కృష్ణుడి తల మీద నెమలి పింఛం పెట్టుకోవడం వెనుక ఎంత కథ ఉందో తెలుసా? దశావతారాల్లో 8వ అవతారం శ్రీకృష్ణుడు. ఆయన్ని తలుచుకోగానే కళ్ళల్లో నీలం రంగు మోము, తల మీద నెమలి పింఛం, చేతిలో పిల్లనగ్రోవి కనిపిస్తుంది. దేశంలో వివిధ రూపాల్లో పూజలు అందుకుంటున్న కన్నయ్య రూపం చూసి మురిసిపోని వాళ్ళు ఎవరూ ఉండరు. తల మీద నెమలి పింఛం, వేణువు లేకుండా కృష్ణుడిని ఊహించుకోవడం కష్టం. నెమలి పవిత్రతకు గుర్తు. కృష్ణుడి తల మీద నెమలి పింఛం ఎందుకు పెట్టుకుంటాడు అంటే దాని గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. వెన్న దొంగ తన అల్లరి చిలిపి చేష్టలతో అందరినీ తన వైపుకు తిప్పుకుంటాడు. కృష్ణుడికి 8 మంది భార్యలు, 16,000 మంది గోపికలు ఉన్నా కూడా కృష్ణుడు ఎప్పుడూ హద్దుమీరి ప్రవర్తించలేదు. గోపికలకు కృష్ణుడికి మధ్య ఉన్నది పవిత్రమైన చెలిమి మాత్రమే. భోగిగా కనిపించే కృష్ణుడు యోగి. 16,000 మంది గోపికలు ఉన్న కృష్ణుడు అత్యంత పవిత్రుడు, అస్ఖలిత బ్రహ్మచారి, అంటే స్ఖలనం ఎరుగనివాడు. అందుకే కృష్ణుడి తల మీద నెమలి పింఛం ఉంటుంది. నెమలి కూడా అత్యంత పవిత్రమైన పక్షి. మగ నెమలితో సంభోగించకుండగానే ఆడనెమలి పిల్లల్ని కంటుంది. కృష్ణుడి తల మీద నెమలి పింఛం ఆయన పవిత్రతను తెలియచేస్తుంది. నెమలి పింఛం పెట్టుకోవడానికి గల కారణం వెనుక ఇంకొక కథ కూడా చెప్తారు. శ్రీకృష్ణుడు ఒకరోజు వర్షం పడుతూ ఉండగా ఆహ్లాదకరమైన వాతావరణంలో మురళిని వాయిస్తూ ఉన్నాడు. కృష్ణుడి మురళీగానానికి అక్కడ ప్రకృతి మొత్తం పులకరించిపోయింది. ఆ సమ్మోహనమైన సంగీతానికి అక్కడ ఉన్న నెమళ్ళు మొత్తం ఆయన చుట్టూ చేరాయి. కన్నయ్య మురళి వాయిస్తూ నాట్యం చేశాడు. ఆయన అడుగులు గమనించి నెమళ్ళు కూడా నాట్యం చేశాయి. దివ్య మురళీగానం ముగిశాక నెమళ్ళన్నీ కలిసి కృష్ణుడికి నమస్కరించాయి. అద్భుతమైన నాట్యం మాకు నేర్పించిన గురువు మీరు. గురుదక్షిణగా నెమలిపించం తీసుకోమని కృష్ణుడు పాదాల వద్ద సమర్పించాయట. దాన్ని తీసుకుని కృష్ణుడు తల మీద ధరించాడని చెబుతారు. నెమలిపించం కన్నయ్య అందాన్ని మరింత పెంచింది. నెమలిపించం దిష్టి తగలకుండా కాపాడుతుంది. నెమలిని పవిత్రమైన పక్షిగా హిందువులు భావిస్తారు. అది మన ఇంట్లో ఉంటే సకల సంపదలు కలుగుతాయని నమ్ముతారు. నెమళ్ళు వర్షం పడినప్పుడు చల్లని వాతావరణానికి పులకించిపోయి పొరివిప్పి నాట్యం ఆడతాయి. అయితే మగ నెమలికి మాత్రమే పొడవైన తోక ఉంటుంది. ఆడనెమలికి పింఛమే ఉండదు. నెమలి యొక్క పవిత్రతను గుర్తించిన భారత ప్రభుత్వం జాతీయ పక్షిగా నెమలిని ప్రకటించింది. భూమి మీద స్త్రీ పురుష సంభోగం లేని ప్రాణి నెమలి ఒక్కటే. మగ నెమలి కంటి నీటిని తాగి ఆడనెమలి గుడ్లు పొదుగుతుంది. తన పవిత్రతను లోకానికి తెలియచేయడానికే పవిత్రమైన నెమలి పింఛాన్ని శ్రీకృష్ణుడు తలపై ధరిస్తాడు. పక్షి జాతుల్లో యోగ విద్య తెలిసిన పక్షులు కేవలం 5 మాత్రమే ఉన్నాయి. వాటిలో శుక, గరుడ, హంస, పావురం, నెమలి. వీటికి షట్చక్రాల కుండలీ పరిజ్ఞానం ఉంటుంది.
నెమలీకలను అందానికి ప్రతీకగా భావిస్తారు. పురాణాల ప్రకారం క్రౌంచ పక్షి దేవతా పక్షి కావడం వలన ఎంతటి దాహమేసినా భూమిలోని నీటిని తాగవు. అయితే వర్షాలు పడే సమయంలో స్వచ్ఛమైన తొలకరి చినుకులు భూమి మీద పడకముందే అవి తమ దాహాన్ని తీర్చుకుంటాయి. అంతేకాదు, నెమళ్ళు తమ పునరుత్పత్తి కోసం కలయికలో పాల్గొనవు. కేవలం తమ కన్నీళ్లతోనే తమ సంతానాన్ని పెంచుకుంటాయి. ఓ కథనం ప్రకారం వేణువు ఒక మధురమైన వాయిద్యం. మన జీవితం కూడా వేణువులా మధురంగా ఉండాలని సందేశం ఇస్తుంది. మనం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని, ఆనందాన్ని పంచుకునేందుకు ప్రయత్నించాలని తెలియజేసేందుకే కన్నయ్య ఎల్లప్పుడూ తన చేతిలో వేణువుని ఉంచుకునేవాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Sai shanmukha trendy vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.